కూకట్పల్లి జేఎన్టీయూ విశ్వవిద్యాలయంలో బతుకమ్మ పండుగను విద్యార్థులు ఘనంగా నిర్వహించారు. స్టూడెంట్స్ ప్రొటెక్షన్ ఫోరం ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. రంగురంగుల పూలతో తయారు చేసిన బతుకమ్మలను విశ్వవిద్యాలయ ప్రాంగణంలో ఒక దగ్గర చేర్చి బతుకమ్మల చుట్టూ తిరుగుతూ ఆడిపాడారు. సాంప్రదాయ దుస్తులు ధరించి ఆటపాటలు, కోలాటాలు, నృత్యాలు చేస్తూ సందడి చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ సాంప్రదాయాన్ని గుర్తు చేసుకుంటూ తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ఈ బతుకమ్మ వేడుకలు అందరూ కలిసి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు.
ఈరోజు స్టూడెంట్ ప్రొటెక్షన్ ఫోరం ఆధ్వర్యంలో బతుకమ్మ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. ప్రతి పండగకి మనము పూలే వాడతాము. ఆ పూలని దేవతలాగా, దేవుళ్ళలాగా కొలిపించుకొని మనము ఈరోజు సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటివి ఇంకా చాలా జరగాలని, మీరు వచ్చి పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాం.
రోజు మన జేఎన్టీయూ కూకట్పల్లిలో స్టూడెంట్ ఫోరం ఆధ్వర్యంలో మనము బతుకమ్మను అనేది సెలబ్రేట్ చేస్తున్నాం అన్నమాట.
బతుకమ్మ అనేది తెలంగాణ సాంప్రదాయ సంస్కృతి పండగని మనము ఘనంగా జరుపుకుంటున్నాము. మనం చూసినట్టయితే ప్రతి పండగలో పండగకి దేవుడికి మనం పూలతో పూజిస్తాము, అలంకరణ చేస్తాము. కానీ ఈ ఒక్క పండుగ బతుకమ్మని మాత్రమే పూలని గౌరమ్మ పెట్టి మనం పూజిస్తాం అన్నమాట. సో అందరూ ఇది సెలబ్రేట్ చేసుకోవాలి. మన జేఎన్టీయూలో చాలా మంది ఉన్నారు, లైక్ కొంతమంది చాలా మంది ఆంధ్ర వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి బతుకమ్మ తెలీదు. కాబట్టి జేఎన్టీయూ స్టూడెంట్ ఫోరం ఆధ్వర్యంలో బతుకమ్మ అనేది మనము చేస్తున్నట్టు జరుగుతుంది.
నా పేరు అఖిల, నేను ఎంటెక్ ఫిఫ్త్ ఇయర్ చదువుతున్నాను. ఈరోజు జరిగే బతుకమ్మ వేడుకల్లో నేను పాల్గొన్నాను. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు అందరికీ తెలిసేలాగా స్టూడెంట్ ప్రొటెక్షన్ ఫోరం ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా బతుకమ్మ జరుగుతున్నది. ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా అందరూ అమ్మాయిలు పాల్గొంటున్నారు. ఇది మన తెలంగాణని ఒక మెట్టులో నిలబెట్టే పండుగ. ఎంతో సంతోషంగా జరుపుకుంటున్నాం మేము.
విశ్వవిద్యాలయంలో స్టూడెంట్స్ ప్రొటెక్షన్ ఫోరం ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచినటువంటి బతుకమ్మ ఉత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. మరి నవ యువ ఇంజనీరింగ్ విద్యార్థులందరూ కూడా ఈరోజు ఇంజనీరింగ్ విద్యార్థులు అంటే ఏదో ఫ్యాషను ఇంకోటో ఇంకోటో అనే పేరున్నటువంటి ఈ సాంకేతిక విశ్వవిద్యాలయంలో ఇటువంటి సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించినటువంటి బతుకమ్మ ఉత్సవంలో దాదాపు 1000 మంది విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా బతుకమ్మ పండుగ జరుపుకుంటా ఉన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన విద్యార్థులందరికీ కూడా స్టూడెంట్ ప్రొటెక్షన్ ఫోరం తరఫున మేము శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. ఈ ప్రపంచం లోపల ప్రతి పండగకు కూడా మనం పూలను ఉపయోగిస్తూ ఉంటాం. కానీ పూలకు పూజ చేసేటువంటి విశిష్టమైన పండుగ ఏదైనా ఉందా అంటే అది మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయానికి సంబంధించినటువంటి బతుకమ్మ పండుగ. మన తెలంగాణ రాష్ట్ర అధికార పండుగను ఈరోజు జరుపుకోవడం మాకు ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఇంతటి ఘనంగా జరుపుకోవడానికి సహకరించిన విద్యార్థులకు, సహకరించిన విశ్వవిద్యాలయ అధికారానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
సాంకేతిక విశ్వవిద్యాలయంలోని స్టూడెంట్స్ ప్రొటెక్షన్ ఫోరం ఆధ్వర్యంలో ఈ రోజు బతుకమ్మ వేడుకల్ని జరుపుకోవడం జరిగింది. అనేక మంది విద్యార్థులు ఈ బతుకమ్మ వేడుకల్లో పాల్గొని ఈ బతుకమ్మ వేడుకల్ని విజయవంతం చేయడం జరిగింది. మా యొక్క స్టూడెంట్స్ ప్రొటెక్షన్ ఫోరం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలోని ఏకైక పండుగ పూలను పూజించేటువంటి పండుగ బతుకమ్మ కాబట్టి ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు అన్ని విద్యార్థులకు తెలియజేయడానికి ఈ యొక్క మేము ఈ యొక్క వేడుకల్ని ఇక్కడ జేఎన్టీ విశ్వవిద్యాలయంలోని జరుపుకోవడం జరుగుతుంది. ఈ విశ్వవిద్యాలయంలోని విద్యార్థులందరూ ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ మన యొక్క రాష్ట్రం యొక్క సంస్కృతి సంప్రదాయాలన్నీ తెలియజేస్తూ ఈ యొక్క వేడుకలు స్టూడెంట్స్ ప్రొటెక్షన్ ఫోరం ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది.